తొలి తెలుగు న్యూస్ రీడర్గా, వ్యాఖ్యాతగా దాదాపు ఇరవై ఏళ్లకు పైగా న్యూస్ రీడర్గా రాణించిన ఏకైక వ్యక్తి శాంతి స్వరూప్ గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగు దూరదర్శన్ ఛానల్లో వార్తల్లోని ముఖ్యాంశాలు అంటూ రోజు ఏడు గంటలకి టీవీలో న్యూస్ రీడర్గా ఆయన న్యూస్ చదువుతూ ఉంటే అప్పట్లో ప్రేక్షకులందరూ కంటిరెప్ప వేయకుండా అలానే వింటూ ఉండుండిపోయారు. ఎప్పుడెప్పుడు శాంతి స్వరూప్ వార్తలు స్టార్ట్ అవుతాయా అని ఎదురు చూస్తున్న రోజులు ఎన్నో ఉన్నాయి ఆ రోజుల్లోనే. అలా ఓ న్యూస్ రీడర్గా అందరి గుండెల్లో నేటికి చిరస్థాయిగా నిలిచిపోయిన శాంతి స్వరూప్ గారు అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అంటూ వచ్చిన వార్త వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేయడం మాత్రమే కాదు, ఇంకొకసారి అందరినీ దూరదర్శన్ రోజుల్లోకి తీసుకువెళ్ళింది నేపథ్యం. అలాంటి శాంతి స్వరూప్ గారు కాలం చేసిన తర్వాత ఆయనకు సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో శాంతి స్వరూప్ ఆరోగ్యం గురించి ఆయనకి ట్రీట్ చేసిన డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన సంచలన నిజం ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టేలా చేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే శాంతి స్వరూప్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి రెండు వేల పదకొండు వరకు న్యూస్ రీడర్గా పనిచేసి ఆ తర్వాత రిటైర్ అయ్యారు. కొంతకాలానికి శాంతి స్వరూప్ గారి భార్య రోజారాణి గారు కూడా క్యాన్సర్తో కన్నుమూసిన నేపథ్యం. ఇదిలా ఉంటే ఆయన ఇద్దరు కొడుకులు అమెరికాలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ఇక రామంతపూర్లోని టీవీ కాలనీలో ఉంటున్నారు శాంతి స్వరూప్ గారు. ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యలతో గత కొద్ది రోజులుగా బాధపడుతుండటంతో అమెరికా నుంచి ఆయన కొడుకులు హైదరాబాద్కి వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ని అందిస్తున్న నేపథ్యం. మలక్పేట్లోని యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన ఐసీయూలో వెంటిలేటర్ మీద చికిత్స జరుగుతోందని, వయసు మీద పట్టం, అందులోనూ మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ కూడా అవ్వడం, అకస్మాత్తుగా గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు అంటూ శాంతి స్వరూప్ని ట్రీట్ చేసిన డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ నిజం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. తొలి తెలుగు న్యూస్ రీడర్గా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన శాంతి స్వరూప్ గారు ఇక లేరు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, శాంతి స్వరూప్ గారి ఆత్మకి పరిపూర్ణంగా శాంతిని అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.